నమస్కారం, ఐడ్రీమ్ ప్రేక్షకులకు స్వాగతం. lalitha sahasranamam పఠించటం వల్ల, నిత్యం పఠించటం వల్ల ముఖ్యంగా జాతక దోషాలు తొలగుతాయి అని చెప్పి చాలామంది పండితులు, పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే లలిత నిత్య జీవితంలో ప్రతిరోజు కూడా చదువుకునే ఆడవారు చాలామందే ఉన్నారు. అయితే lalitha sahasranamam చదివే విధి విధానాలు ఏంటి, మనం తెలుసో తెలియకో చేస్తున్న తప్పులేంటి, అలాంటి తప్పులు దొర్లకుండా ఎలా అమ్మవారిని ఆశ్రయించాలి అనే విషయాలన్నీ ఇవాళ మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య పండితులు, లలిత ఉపాసకులు nanaji patnaik గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురూజీ.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. ఎలా ఉన్నారు గురూజీ?
నేను అద్భుతంగా ఉన్నానమ్మ అమ్మవారి అనుగ్రహంతో. మన ప్రేక్షకులందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అద్భుతంగా ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you Guruji. అయితే lalitha sahasranamam గురించి, lalitha sahasranamam పఠించే విధి విధానాల గురించి మాట్లాడాలి, జనాలకి చెప్పాలి అన్న వెంటనే నాకు గుర్తొచ్చింది లలిత ఉపాసకులు కాబట్టి మీతోటే అది మాట్లాడించడం కరెక్ట్ అనిపించింది గురూజీ.
యా,
అయితే lalitha sahasranamam నిత్య జీవితంలో ఆడవారు చదువుతూ ఉన్నాము. తెలుసో పురుషులు స్త్రీలు,
పురుషులు స్త్రీలు ఇద్దరు చదువుతారమ్మా. ఇద్దరు చదువుతారు. స్త్రీ మగవారు ఆడవారు, ఆడవారు ఇద్దరు అవునమ్మా, అవునమ్మా, అవును.
స్త్రీలు మగవారు ఆడవారు ఇద్దరు కూడా చదువుతూ ఉంటాము. అయితే గురూజీ ఏమైపోతుంది అంటే కొందరేమో భయం, అంటే లైక్ ఖచ్చితంగా ఏదన్నా నియమాలు పాటించకపోతే అపశృతులు దొర్లితే, ఏమన్నా తప్పు దొర్లితే కనుక పాపం, లేకపోతే ఏదన్నా జరుగుతుందేమో అన్న భయంతో కొందరు దూరంగా ఉన్నారు, lalitha sahasranamam అలవాటు కాని వాళ్ళు.
అవును, అవునవును.
ఇంకొందరు ఏంటి అంటే ఏముందిలే మనమ్మే కదా అని చెప్పి వంట చేసుకుంటూ, ఇంట్లో మాప్ చేసుకుంటూ, అంట్లు తోముకుంటూ కూడా రోజు పఠనం అయిపోవాలి అన్న దీంతో ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెట్టేస్తూ చదివేస్తూ ఉన్నారు.
అవును.
ఈ పద్ధతి ఎంతవరకు కరెక్ట్ అంటారు? అసలు చేసే విధానం ఏంటండి
ఇక్కడ మీరు చాలా చక్కటి ప్రశ్నలు రెండు వేశారు. ఇందులో ప్రధానమైనటువంటిది ఒకటేమో తప్పులు చదువుతామనే భయంతోనే చదవడం మానేయడం కొంతమంది, మరికొంతమంది మన అమ్మే కదా అని చెప్పి పనులు చేసుకుంటూ చేయడం.
గురూజీ?
ఈ రెండు విషయాల్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, శాస్త్రంలో ఏం చెప్పబడింది అంటే తప్పు పలకకూడదు, అందరూ చేసుకోవచ్చు, వీళ్ళు చేసుకోవాలి వీరు చేసుకోకూడదు అనేటువంటిది నియమాలు లేవు దానికి, అందరూ పఠించవచ్చు.
అవును గురూజీ. లేవు. ఓకే.
ఎందుకంటే అందరూ తన యొక్క బిడ్డలే, అమ్మవారి యొక్క బిడ్డలే అందరూ కూడా. ఓకే, అయితే ఇక్కడ ఏమిటి తప్పులు ఎందుకు పలకకూడదు అంటారు? చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి.
గురూజీ.
ఇప్పుడు మీరు ఒక హోటల్కి వెళ్ళారమ్మా, లడ్డు తెమ్మనపోయి ఇంకోటి ఏదో చెప్పారు దాని బదులుగా. ఆ వ్యక్తి ఏం చేస్తాడు? అది ఆర్డర్ తీసుకొస్తాడు.
మనం ఏది చెప్పామో అదే తెస్తారు.
లేదా అమ్మకి ఇంట్లో ఫలానాది వండు, నాకు ఇది ఇష్టం అమ్మా అని చెప్పబోయి ఇంకోటి చెప్పాం, అమ్మ ఏం చేస్తుంది? ఇంకోటి ఇస్తుంది చేతికి. మనకి ఇష్టం ఏమనుకున్నాం? ఫలానాది అనుకున్నాం కదా. ఒక వ్యక్తి పేరు ఒక అక్షరం తప్పుగా రాసాం, పేరు మారిపోయింది. ఒక హాల్ టికెట్ నెంబరు ఒక నెంబర్ తప్పుపడింది, ఏమవుతుంది?
మిస్టేక్.
అకౌంట్ నెంబరు ఒక నెంబర్ తప్పుగా వేసాం, వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది అకౌంట్లోకి, అవునా?
వేరే అకౌంట్కి వెళ్ళిపోతుంది.
అంటే ఒక అక్షరము ఒక నెంబరు తప్పు పడ్డప్పుడు అది అడ్రస్ ఎలా మారిపోతుందో, వేరే అకౌంట్లోకి ఎలా వెళ్ళిపోతుందో, అర్థం ఎలా మారిపోతుందో, మనం పలికేటువంటి దాంట్లో అర్థం మారిపోవడం వల్ల ఫలితం సరిగ్గా రాదు. అంతేగాని అమ్మవారికి ఏదో పెద్ద కోపం వచ్చేసి ఆవిడ త్రిశూలం పట్టుకొని, పూల బాణాలు పట్టుకొని, చెరుకు విల్లు పట్టుకొని మన మీద యుద్ధం మీదకి రాదు. మనకే తప్పు అడ్రస్కి వెళ్ళిపోతాం.
ఓకే.
ఇది ఫస్ట్ అర్థం చేసుకోవాలి. ఓకే, రెండవది ఏమిటి అంటే, ఇక్కడ మీరు అన్నారు మనమ్మే కదా అని చెప్పి మాపింగ్ చేసుకుంటూ చేసుకుంటూ అని.
గురూజీ
ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మ, మాపింగ్ చేసుకుంటూ నువ్వు వింటున్నావు, ఇంట్లో యూట్యూబ్లో పెట్టుకుని వింటున్నావు, ఇంట్లో ప్లే అవుతుంది, that is different case. కానీ అసలు నువ్వు ఎందుకు ఈ పనులు చేసుకుంటూ చేసుకోవచ్చా లేకపోతే స్థిమితంగా కూర్చొని చేయాలా అంటే, lalitha sahasranamam అనేటువంటిది ఏంటంటే ఒక ఆస్వాదించేటువంటి ప్రక్రియ. అది ఒక్కొక్క నామం చదువుతాపా, శ్రీమాత, ఈ జగత్తుకు మొత్తం అమ్మవారు కదా శ్రీమాత అంటే, శ్రీ మహారాజ్ఞి రాణులకు రాని కదా అమ్మవారు, శ్రీమత్ సింహాసనేశ్వరి ఆ సింహాసనం మీద కూర్చొని ఉంది కదా, అలా మొత్తం ఇమాజినేషన్ చేసుకుంటూ ఆస్వాదించవలసిన విషయం, మీరు ఆస్వాదించగలసిన విషయము.
ఒక్కొక్క నామాన్ని మనం ఆస్వాదించాలి.
అదేవిధంగా ఇది తను అని చెప్పి గుర్తించేటువంటి అంశం. మీరు ఈ పని చేసుకుంటూ ఉంటే ఆ గుర్తింపు ఎక్కడ జరుగుతుంది, ఎందుకు గుర్తించాలని మీరు అడగొచ్చు. ఏమండి మామూలుగా వింటున్నాం, చదువుతున్నాం, మా పనులు మేము చేసేసుకుంటున్నాం, ఒకటేసారి రెండు పనులు అయిపోతున్నాయి కదా అనొచ్చు మీరు. కానీ ఇక్కడ ఎందుకు గుర్తించాలి? ఈ 1000 నామాల్లో విశ్వం మొత్తం దాగుంది. ఈ విశ్వం మొత్తం 1000 నామాల్లో దాగుంది. ఆవిడ ఎక్కడుంది, ఆవిడ రూపాలు ఏంటి, ఎవ్రీథింగ్ దాగుంది. అది మీరు రెగ్యులర్గా చేయగా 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 ఏమవుతుందంటే, మీరు అప్పుడు ఈ కెమెరాను చూడగానే ఇది కూడా అమ్మవారే కెమెరా రూపంలో ఉంది, యాంకర్ని చూడగానే ఇది కూడా అమ్మవారి యాంకర్ రూపంలో ఉంది, ఈ కుర్చీ చూడగానే ఇది కూడా ఈశ్వర స్వరూపమే, ఇందులో ఉన్న శక్తి అమ్మవారు అనే ఒక భావన మీకు కంప్లీట్ అయిపోతుంది.
సర్వాంతర్యామిని.
అప్పుడు ఏమవుతుందంటే మనిషి చూడండి అమ్మా, మనశ్శాంతి లేకపోవడము, గొడవలు, ఇవే కదా మనిషిని అశాంతిగా ఉంచేది.
ఓకే. అవును.
అప్పుడు ఎవరి మీద మీకు కోపం రాదు. ఎప్పుడైనా వచ్చినా రేర్గా వస్తుంది సంథింగ్, ఇంకా సిచ్యువేషన్స్ మరీ దారుణంగా అయితే ఏదో ఒక నిమిషం వచ్చిపోతుంది. కానీ మీరు 365 days 24 hours ఎలా ఉంటారంటే చుట్టూ ఉన్న ఈశ్వర స్వరూపాన్ని, అందులో ఉండేటువంటి అమ్మవారి శక్తిని చూడడం స్టార్ట్ అవుతుంది అలా ఆస్వాదించినప్పుడు ఒక్కొక్క నామాన్ని. విష్ణు సహస్రనామాలు కూడా అంతే, వ్యాపించినటువంటి విష్ణువు గురించి మనం ఎలా మాట్లాడుకుంటాం, అమ్మవారి గురించి అలా మీరు ఎప్పుడైతే రెగ్యులర్గా అలా అనుకుంటూ ఉంటారో అది ఏమైపోతుందంటే ఆ దీంట్లోకి వెళ్ళిపోతారు, మీకు అంత ప్రశాంతంగా. అందుకే చూడండి కొంతమంది మునులు, యోగులు బాగా మెడిటేషన్ చేసే వాళ్ళు చాలా తక్కువ మాట్లాడుతూ ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు, దేనికి పెద్దగా స్పందించరు.
అవును
అంటే ఏమిటంటే అప్పుడు వాళ్ళకి ఏమర్థమవుతుందంటే ఇదంతా ఒక లీల, అమ్మవారే ఒక లీలగా నడుస్తూ ఉంది ప్రతి దాంట్లోని.
గురూజీ.
నేను దేన్ని వ్యతిరేకించాలి, అది ఎలా ఉంటుందంటే, ఒక కారులో వెళ్తూ టైర్ పంచర్ అయింది. నార్మల్ వ్యక్తి అయితే దాన్ని కంగారు పడతారు, రే టైర్ పంచర్ అయింది, ఇక్కడ దగ్గర ఉన్నాడు లేడు అని. కానీ లలితా అమ్మవారి ఉపాసన చేస్తే ఏమవుతుందంటే, అమ్మయ్య నా వల్ల 100 రూపాయలు పంచర్ షాప్ వాడికి వెళ్తుంది అనమాట, వాడు చక్కగా వాడు పంచర్ వేసుకుని బతుకుతున్నాడు.
ఆలోచన విధానం మారిపోతుంది.
మారుతుంది. సైకిల్ అవ్వాలిగా, జరగాలిగా. నీకు పంచరే అవ్వలేదు జీవితంలో, ఎవడికి పంచరే అవ్వలేదు, టైర్ పంచర్లు వేసుకునేవాడు ఎలా బతుకుతాడు?
అవును.
కడుపు నొప్పే రాలేదు, డాక్టర్ ఎలా బతుకుతాడు? అసలు ఒక సమాచారాన్ని బయటకు ఇవ్వాలనేటువంటి ఒక సంస్థలే పెట్టలేదు యూట్యూబ్ లాంటివి. సమాచారం బయటకు ఎలా వెళ్తుంది? ఇంతమంది ఎంప్లాయీస్ ఎలా దీనిలో సర్వే అవుతారు?
నిజం గురుజీ.
అంటే మనకేమవుతుందంటే అప్పుడు ఓకే, ఇదంతా ఒక సైకిల్, ఈ విశ్వం మొత్తం ఒక సైకిల్. ఈ సైకిల్ని మొత్తం అమ్మవారి రూపంలో చూడడం అనేటువంటిది ప్రారంభమవుతుంది లలిత సహస్రనామాలు కనుక వినడము చదవడము చేస్తే. అయితే అర్థం తెలుసుకొని కనుక చేస్తూ ఉంటే ఇంకా దానిలో మనం ఇన్డెప్త్గా వెళ్ళగలుగుతాము. అర్థం తెలియదండి కామన్గా నేను అంటున్నాను అన్నా సరే దాని ప్రభావం ఉంటుంది.
ఓకే.
అంటే మీకు లడ్డు అనే పదం రాయడం రాకపోవచ్చు, కానీ లడ్డు ఇవ్వమ్మా అంటే అమ్మ లడ్డు ఇస్తుంది.
ఇస్తుంది.
రాయడం వచ్చి దాని షేప్ ఎలా ఉంటుంది, ఎలా తయారు చేయడం అదంతా అంటే ఇన్డెప్త్ మీ అవసరం అది.
అవును. తెలుస్తది.
కాకపోతే నువ్వు లడ్డు అని పలుకుతున్నావా లేకపోతే ఇంకోటి ఏదో పలుకుతున్నావా అనేది నీకు తెలియాలి. అందుకని తప్పు పలకకూడదు.
ఓకే.
అంటే అర్థం మారిపోవడం వల్ల ఫలితం మారుతుంది, ఫలితం మారడం వల్ల నీకే ఫలితం రాదు. ఇక్కడ అమ్మవారి కొత్తగా పోయేది ఏం లేదు అక్కడ.
ఓకే.
కాకపోతే కొన్నిసార్లు ఏమవుతుంది, దూషించిన అర్థం కూడా రావచ్చు.
గురూజీ.
అప్పుడు అమ్మవారిని దూషించిన ఫలితం వస్తుందిగా.
అవును.
అమ్మవారిని దూషిస్తే వచ్చే ఫలితం ఏంటి? అది మళ్ళీ రాంగ్ ఫలితం వస్తుందని ప్రకృతి ఊరుకోదు.
అమ్మవారు ఊరుకున్న ప్రకృతి ఊరుకోదు అంటారు.
ఎందుకంటే ప్రకృతి, దేవతలు వీళ్ళంతా తను ఆ స్వరూపం తనకు తెలుసు అంతా కూడా, వీడు ఎందుకు ఇలా పలుకుతున్నాడు, ఈ అమ్మాయి ఎందుకు ఇలా పలుకుతుందని తనకు తెలుసు. కానీ దాని ఫలితం దాందేగా. ఇప్పుడు అగ్నిదేవుడు అమ్మ, అగ్ని దేవత అంటాం. నిప్పులో అగ్ని ఉంది, దేవత కదండి, మనల్ని కాలనివ్వదని అనుకోలేం కదా, వేలు పెడితే కాలుతుంది అంతే కదా.
అవును. కాలుతది. <laughs>
కాబట్టి ఏంటంటే ఒకటి నియమము నిబంధన ఏమిటి అంటే, ఉదయాన్నే చక్కగా నిద్రలేచి, నిద్ర లేస్తూ లేస్తూ నేనేం చెప్తానంటే అమ్మ పూజ గదిలోకి వెళ్ళినప్పుడు అమ్మవారు గుర్తు రావడం కాదు, నిద్ర లేస్తూ లేస్తున్న అమ్మ జగన్మాత అని దండం పెట్టుకోగలగాలి.
గురూజీ.
మీకు అది అలవాటు అవ్వాలి ఫస్ట్. ఎవరైతే ఉదయం నిద్ర లేచిన వెంటనే వాళ్ళ ఇష్టదైవాన్ని కానీ లేకపోతే అమ్మవారిని కానీ తలుచుకొని నిద్ర లేస్తారో, నేనేమంటానంటే కష్టం రాదని నేను చెప్పను.
గురూజీ.
వచ్చే కష్టం 100 రూపాయలు రావాల్సింది రూపాయితో పోతుందని చెప్తాను నేను.
అబ్బా!
కష్టం రాని వ్యక్తి, నష్టం రాని వ్యక్తి ప్రపంచంలో ఈ భూమి మీద ఎవ్వరూ ఉండరమ్మా. ధీరుభాయ్ అంబానీకి నష్టం వస్తుంది, రోడ్డు మీద బజ్జీలు వ్యాపారం చేసుకునేవాడికి ఎంతో కొంత నష్టం వస్తుంది.
నష్టం వస్తుంది.
కానీ ఆ రేంజ్ మారుతుంది. రోజు నిత్యం పూజలు చేసుకునే వ్యక్తికి వస్తుంది, రాని వ్యక్తి ఏ పూజ చేయని వ్యక్తికే వస్తుంది. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే ఇది చేయడం వల్ల అది నష్టంలా అనిపించదు, ఇది ఒక చక్రం అని అర్థమవుతుంది, అమ్మవారి లీల అని అర్థమవుతుంది, దాన్ని తట్టుకునే శక్తి వస్తుంది.
ఓకే.
రైట్. ఉదయం నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత చక్కగా మీరు గణపతి పూజ అది చేసుకున్న తర్వాత దీనిలో ఈ లలిత సహస్రనామాలు చేసుకునే విధానంలో రకరకాలు ఉన్నాయి.
ఓకే.
ఎలాగా మీకు ఒక పర్టికులర్ అంశం అవ్వాలి అంటే ఆ నామాన్ని తీసుకుని సంపుటీకరణ. ఎలా అయితే వివాహానికి మనం చెప్పుకున్నాం, చాలా వీడియోలు చెప్పాను, మళ్ళీ చెప్తాను నేను ప్రతి నామానికి.
గురుజీ.
అయితే కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర ఈ నామాన్ని ముందు ఓము లాస్ట్ నమహం కలుపుకొని సంపుటీకరణ అంటే లలిత సహస్రనామాలు చదువుతూ మళ్ళీ ఈ మంత్రం, మళ్ళీ లలిత సహస్రనామాలతో ఈ మంత్రం చేసుకుంటూ చేయడం, సంపుటీకరణ చేస్తూ చేయడం ఒక ఎత్తు, లేదా ఆ ఒక్క నామాన్ని చేయడం ఒక ఎత్తు, సంపుటీకరణ లేదా ఒకే నామాన్ని చేయడం.
సంపుటీకరణ చేసుకుంటూ వెళ్తారు. ఒకే నామం.
లేదు అనుకుంటే మొత్తం లలిత చదువుకోవడం. ఈ లలిత చదువుకునే విధానంలో కూడా చాలా రకాలు ఉన్నాయి.
గురుజీ.
అమ్మవారి పటం పెట్టుకొని కానీ లేకపోతే చక్రం పెట్టుకొని కానీ మనము ఒక్కొక్క నామానికి కుంకుమ వేస్తూ చేసే విధానం ఒకటి ఉంది.
కుంకుమ.
ప్రాణాయామం చేస్తూ చేస్తారు. ఇప్పుడు ఎట్లా అంటే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరం మనసులో అనుకున్నాం, నోటితో అనక్కర్లేదు.
ఓకే.
లాగాం, మళ్ళీ మూసుకున్నాం. చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అయిపోయింది. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత వదిలేం. అట్లా మళ్ళీ ఇంకో నామం అయ్యేటప్పుడు లాక్కోవడం, మళ్ళీ బ్లాక్ చేయడం, కుంభకం అట్లా అనమాట.
ఓకే.
చంద్రనాడి సూర్యనాడి కుంభకం చేయడం, ఇట్లా
ప్రాణాయామం చేస్తూ అమ్మవారి నామం చేసుకుంటారు.
చేసుకుంటాం.
ఓకే గురుజీ.
దానివల్ల ఏమిటి బెనిఫిట్ అంటే ఎటువంటి రోగము మీకు రాదు. ఫస్ట్ హెల్త్ ఇష్యూస్ రావు, ఫస్ట్ దీని ఆరోగ్యంగా ఉంటారు.
ఆరోగ్యంగా ఉంటా.
ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కదమ్మా. కాబట్టి కంప్లీట్ ఆరోగ్యం వస్తుంది మనిషికి. అనారోగ్యాల లోపల ఏదైనా ఉన్నా కూడా తగ్గుతుంది.
ఓకే.
ఇది ఒక ప్రక్రియ. రెండో ప్రక్రియ ఏం చేస్తారంటే ఇలా కూర్చొని చిన్ముద్ర వేసుకొని ఇక్కడ దృష్టిని పెట్టి నామం మీకు చెవులకు కాదు ఇక్కడ వినబడుతున్నట్టుగా భావన చేయాలి. అలా భావన చేస్తే అమ్మవారి నామాల్లో ఉంది ఏమిటి, సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి అని అమ్మవారి సహస్రాలంలో కూర్చొని సుధాసార వర్షాన్ని కురిపిస్తుంది. అంటే అమ్మవారు అక్కడ ఉందనే భావంతో, అందుకే మనం ఇక్కడ బొట్టు పెట్టుకుంటాం. ఎందుకు పెట్టుకుంటాం అంటే అమ్మవారు థర్డ్ I ఉంటుందనేటువంటి భావంతో అలా దీన్ని చేస్తూ ఉంటే అదొక ప్రక్రియ. ఇంకో ప్రక్రియ ఏం చేస్తారంటే శ్వాసని గమనిస్తూ నామాన్ని చేస్తూ ఉంటారు, అదొకటి. అలాగే కొంతమంది శ్రీచక్రం తీసుకొని తర్పణం చేస్తూ చేస్తారు. వాళ్ళు ఎందుకు చేస్తారంటే ఎక్కువ గొడవలు ఉన్న వాళ్ళు తర్పణం చేస్తూ చేస్తారు, వాటర్తో కానీ పాలతో కానీ తర్పణాలు చేయడం.
తర్పణాలు వదులుతూ.
అండ్ అలాగే పుష్పాలతో, వివాహం అవ్వకపోతే నేనేం చెప్తానంటే పుష్పాలతో లలిత సహస్రనామాలు చేయండి అని చెప్తాను. వివాహం అవ్వకపోతే కనుక ఎవరికైనా, ఎందుకంటే పుష్పం శుక్రుడికి సంకేతం అమ్మ.
ఓకే.
తెల్లటి పుష్పాలు ఎర్రటి పుష్పాలు కలిపి చేస్తే ఇంకా మంచిది. శుక్రకుజుల సంబంధం ఇంకా గురుబలం కూడా లేదంటే 3 రకాల పుష్పాలతో కలిపి చేయమని చెప్తాను.
కుజుడి కుజుడికి కానీ పసుపు కలరు, పసుపు.
తెలుపు, ఎరుపు, పసుపు, ఈ 3 కలిపి చేయండి అని చెప్పి చెప్తాను. ఈ రకంగా చేసుకోవచ్చు. సహజంగా ఇది ప్రక్రియ అయిపోయిన తర్వాత మనకి మన స్తోమతను బట్టి, నాకు స్తోమత ఉంది, నేను పెట్టగలను, చక్కగా మీరు పాయసాన్న ప్రియ, గూడాన్న ప్రియ, హైద్న పసుపన్నం పులిహోర పెట్టుకోవచ్చు, చక్కెర పొంగల్ పెట్టుకోవచ్చు.
గురుజీ.
నాకంత స్తోమత లేదు, 2 ద్రాక్ష పళ్ళు పెట్టు, అమ్మవారు ఏం అడగదు. లేదండి నేను ఒక అరటిపండు పెడతాను, don't worry.
బెల్లం ముక్క, పానకం.
ఇంట్లో తిన్నటువంటిదే చక్కగా టిఫినే పెడతాను, పెట్టవచ్చమ్మా, తప్పేం లేదు. మీరు భక్తి ప్రధానం అక్కడ. బెల్లం ముక్క పెడుతున్నారా, మీరు వేసుకునే దోశ పెడుతున్నారా, కాకపోతే అమ్మవారికి పెట్టేటప్పుడు మాత్రం ఖచ్చితంగా స్నానం చేసే చేయాలి.
ఓకే గురుజీ. వంట చేసేప్పుడు.
వంట చేసేటప్పుడు స్నానం చేసి మడిగా వండి పెట్టాలి అమ్మవారికి పెడతానన్నప్పుడు మాత్రం. అది అలా గనక చేసి నైవేద్యం పెట్టాడు. మీకు పంచోపచారాలు తెలుసు కదమ్మా, గంధం, పుష్పం, ఇవి దీపం, ధూపం, నైవేద్యం, ఇవన్నీ పంచోపచారాలు. షోడశోపచారాలు చేస్తానా, షోడశోపచారాలు చేయండి. 64 ఉపచారాలు నాకు సమయం ఉంది, చేసుకోవచ్చు. మీ స్తోమతను బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ శక్తిని బట్టి చేసుకోవడమే.
టైమింగ్ ఏ టైం లోపల చేయాలి గురూజీ? పొద్దునైతే సాయంత్రం?
పొద్దున్నే చేస్తే మంచిదమ్మా. ఇప్పుడు కూడా ఉదయం కుదరలేదు, ఇవాళ రేపు ఎలా ఉంటుందంటే అమ్మా ఆఫీస్ ఉంటుంది, హడావిడి పరుగులు తీయాలి, నాకు అరగంట సరిపోదు, ఎందుకంటే అరగంట సేపు సరిగ్గా పడుతుంది దానికి.
ఓకే.
ఆ ధూపం దీపం ఇవన్నీ కలిపి ఒక 45 నిమిషాలు అనుకుంటే, 45 నిమిషాలు కుదరలేదు అనుకోండి, సాయంత్రం చేయండి ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత.
45 నిమిషాలు పడుతుంది గురూజీ. సాయంత్రం ఏ టైం లోపల చేయాలి గురూజీ నార్మల్గా?
6 తర్వాత కూడా చేసుకోవచ్చు, రాత్రికి కూడా చేసుకోవచ్చు, తప్పేం లేదు.
ఏ టైం లోపల వరకు చేయొచ్చు గురు?
రాత్రి 9, 10 లోపల చేసుకోవచ్చు, 10 లోపల కూడా చేసుకోవచ్చు, చేసుకోవచ్చు.
9, 10. ఓకే. ఆ టైం వరకు కూడా చేయొచ్చు.
కాకపోతే రాత్రి సమయం చేసేటప్పుడు మీరు నైట్ భోజనం చేయకూడదు, లైట్ టిఫినే తీసుకోవాలి. బాగా భోజనం చేసామనుకోండి, అది చేస్తుంటే మీకు ప్రాణాయామం చేయడం అవ్వదు, ఏమీ రాదు మీకు, అక్కడ ప్రాబ్లం అవుతుంది.
ఓకే. ఓకే. అంటే భోంచేసి కూడా మనం లలిత చదువుకోవచ్చు.
టిఫిన్ చేసి, ఎందుకంటే ఫుల్గా భోజనం చేసుకున్నాడు కూర్చోలేరు ఫస్ట్ మీరు అక్కడ.
టిఫిన్ లాంటివి చేసి. హ్మ్.
45 మినిట్స్ మీరు కూర్చోవాలంటే మీకు ఇది సరిపోదు.
హ్మ్.
అందుకే ఉదయమే బెస్ట్ మీకు.
హ్మ్.
ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం లోపల ఉండే పనులు మీకు ఎక్కడ ఆటంకం కలగకుండా అమ్మవారు చూసుకుంటున్నారు. రాత్రి పడి ఉంటుంది నిద్రపోవడమే కదా అక్కడ పెద్దగా అలా.
హ్మ్. <chuckles> గురూజీ ఒక మాట అడుగుతా గురూజీ.
కాబట్టి ఈ రకంగా చేసుకోవాలి. అడగండమ్మా.
ఇప్పుడు మీరన్నారు lalitha sahasranamam కంప్లీట్‌గా చదవాలి అంటే 30 నుంచి 45 నిమిషాలు పడతది అని చెప్పి.
30 నిమిషాలు ఈజీగా పడుతుంది.
ఈజీగా పడతది. అయితే 15, 17 నిమిషాలు 15 నిమిషాల లోపల చదివేవాళ్ళు కూడా ఉన్నారు గురూజీ.
ఫాస్ట్గా చేస్తారు. ఉన్నారు 12 నిమిషాల్లో చదివేవాళ్ళు కూడా ఉన్నారు.
ఈ పద్ధతి ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే రోజుకి నేను 9 సార్లు చదవాలి, 11 సార్లు చదవాలి, 108 సార్లు త్వరగా ఫినిష్ చేసేయాలి వారం లోపల అనుకోని ఫాస్ట్ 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 ఫాస్ట్‌గా చదివేస్తారు. అంటే చదవాలి కాబట్టి, లేదు మిస్ అయ్యాం కాబట్టి ఇవాళ బస్సులో కూర్చొని చదివేస్తాం, కార్లో కూర్చొని చదివేస్తాం అనుకుంటారు. ఈ పద్ధతి ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది ఫాస్ట్గా చదివిన ఫలితం అంతవరకు వస్తుందమ్మా, రాదని కాదు.
హ్మ్.
ఫాస్ట్గా చదివేశాం, దాని ఫలితం అంతవరకు వస్తుంది, రాదు అనేది ప్రసక్తే లేదు.
హ్మ్.
కానీ ప్రశాంతంగా ఆస్వాదిస్తూ పలికినప్పుడు ఏమవుతుందంటే దీని ఫలితం సపరేట్గా వస్తుంది.
హ్మ్.
మీరు గబగబా రాసి చేసేవచ్చు. కాబట్టి అవతల వాడు అర్థం చేసుకోవడానికి ఎలా అయితే సమయం పడుతుందో దాని ఫలితం దాందే, దీని ఫలితం దీనిదే.
సమయం పడుతుంది.
దానివల్ల ఫలితం రాదు అని నేను అన్ను, వస్తుంది. కానీ ఎంత ఫలితం రావాలో దాని ఫలితం దానికి వస్తుంది. దానికి ఒక 50 మార్కులు వస్తాయి, దీనికి 100 మార్కులు వస్తాయి.
ఓకే.
అది అస్సలు ఫలితం రాదని మాత్రం అనను.
ఓకే.
ఎందుకంటే నువ్వు నమ్మావు కదా ఫస్ట్. నువ్వు కారులో కూర్చొని చేస్తున్నా, ఎక్కడ కూర్చొని చేస్తున్నా, ఫస్ట్ నీకు ఒక నమ్మకం ఉంది, అమ్మవారిని చేసుకుంటే నాకు వస్తుంది అని ఒక నమ్మకం ఉంది చూసారా. ఇది అమ్మవారి నామాలను నమ్మాము, అమ్మవారికి చేసుకుంటే నాకు ఎంతో కొంత ఎంత ఫాస్ట్ చేసి నాకు వచ్చేస్తుంది నమ్మావు. ఆ నమ్మకం ఒక 50 మార్కులు ఇస్తుంది కనీసం, అస్సలు లేకుండా ఉండదు. <laughs>
నాకు మీరు మాట్లాడిన దాంట్లో బాగా నచ్చిన విషయం ఏంటో చెప్పనా గురూజీ?
చెప్పండి గురుగారు.
నార్మల్గా ఇలా చేయకూడదు, ఇలా చేస్తే అపశృతి దొర్లితే కనుక అమ్మవారు క్షమించరు, ఇట్లాంటి భయాల వల్ల చాలా వరకు దూరం అయిపోతున్న వాళ్ళు కూడా ఇలాంటివి విన్నప్పుడు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది గురూజీ.
<laughs> అవును అవును
నువ్వు చెయ్యు, దాని ఫలితం దానిదే, చెయ్యకూడదు అని ఎక్కడా కూడా మీరు చెప్పట్లేదు.
అవును, దాని ఫలితం దాని. అవునమ్మా,
బట్ కుదిరినప్పుడు ప్రశాంతంగా చెయ్యండి, హడావిడిగా చేయకండి. చేసే వాటిలో చిన్న చిన్న మార్పులు ఎలా చేసుకోవచ్చు అనేది అర్థమయ్యేలా చెప్పారండి.
అవునమ్మా.
అది నాకు చాలా బాగా అనిపించింది.
ఎందుకంటే అమ్మా మనకి లలితా సహస్రనామాల్లో అమ్మవారే చెప్పింది అందరూ చేసుకోవచ్చు అని. మనమెవరం వాళ్ళు చేసుకోవద్దు వీళ్ళు చేసుకోవద్దు అని చెప్పడానికి <laughs> కదమ్మా.
నిజం గురూజీ, నిజం గురూజీ. గురూజీ, lalitha sahasranamam చదివే విధి విధానాల గురించి, పాటించవలసిన నియమాల గురించి, అందరూ తెలుసో తెలియకో చేస్తున్న మిస్టేక్స్ గురించి అందరికీ అర్థమయ్యేలాగా ఎలా సరిదిద్దుకోవాలో చెప్పినందుకు మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు గురూజీ.
యా యా
నమస్కారం.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.